Hey hi guys, welcome to my channel Nani vlogs. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు వాక్స్ బిల్లు గురించి అయితే చెప్తాను. చాలామందికి అర్థమైతే లేదు, హైదరాబాద్లో ఈ ముస్లిమ్స్ అందరూ ఇట్లా ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు, పెద్ద ఎత్తున వీళ్ళందరూ ఎందుకు ఇలా అందరు కలిసి పోరాడుతున్నారు అనేసి చాలామంది తెలియదు. అయితే రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే వాక్స్ బిల్లుని ప్రవేశపెట్టింది. ఈ వాక్స్ బిల్ అంటే చాలామందికి తెలియదు ఏందనేది. సో దీని గురించి నేను మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా ఈ వీడియోలో, సుత్తి లేకుండా సీట్ అండ్ షార్ట్గా చెప్తాను. సో అర్థం చేసుకోండి తొందరగా. సో ఈ వాక్స్ బిల్ అనేది ఏంటంటే మనకి స్వతంత్రం వచ్చినాక ఈ మన పాకిస్తాన్ ఉంది కదా, పక్కన ఉన్న పాకిస్తాన్ ఉడక మన ఇండియాకి సంబంధించింది. సో మొత్తము అఖండ భారతంలో ఈ పాకిస్తాన్ ఉడక మనకు సంబంధించింది. అప్పుడే అప్పట్లో ఉన్న ప్రైమ్ మినిస్టర్ ఈ చాచా నెహ్రూ ఏం చేసిండంటే మన ఈ సబ్ హిందూ ఈ ముస్లింకి సపరేట్ దేశం కావాలనేసి ఆ పాకిస్తాన్ని వాళ్ళకి ఇచ్చేసిండు ముస్లిమ్స్కి. సో హిందూస్కి మన ఇండియా ఉందనేసి వాళ్ళకి పాకిస్తానీలకు ముస్లిమ్స్లకు పాకిస్తాన్ ఇచ్చేసిండు. సో అప్పుడు ఏం చేయిందంటే ఇక్కడ చాలా ఇండియాలో ఉన్న చాలామంది ముస్లిమ్స్ పాకిస్తాన్కి రిటర్న్ వెళ్ళిపోయారు. కొంతమంది ముస్లిమ్స్ మేము ఇక్కడ ఇండియాలోనే ఉంటాం అనేసి వీళ్ళు ఏం చేసిరంటే మేము ఇక్కడనే ఉంటామని చెప్పేసారు. అయితే ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ ముస్లిమ్స్ ఏమైంది, ఒకరు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, ఒకరు ఇండియాలోనే ఉన్నారు. సో పాకిస్తాన్కి వెళ్ళిపోయిన ముస్లింల భూములు అయితే ఏవేవి ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ వాటిని యూజ్ చేసుకోవచ్చు, ముస్ మసీదులు కట్టుకోవచ్చు, వాళ్ళకి ఇది ఎలాంటి గవర్నమెంట్ భూమి కాదు, ఇది వాళ్ళకి మాత్రమే సొంతం అనేసి కొన్ని రాజ్యాంగంలో భద్రపరిచారు. వీళ్ళేం చేసిరంటే ఈ వాక్స్ భూములు అయితే ఏవేవి ఉన్నాయో ఇవన్నీ వాక్స్ భూములు అన్నీ ఇవన్నీ ఏం చేసిరంటే వాళ్ళ భూమి అనేసి అంటే ఇంకా ఆ భూమికి హైకోర్టు కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండదన్నమాట. సో ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా దోసుకోవడం స్టార్ట్ చేసిర్రు. ఇక ఎక్కడ పడితే అక్కడ వచ్చేసి మన ఈ భూమి ఎక్కడ ఎక్కడ ఖాళీ భూమి కనిపించినట్టు ఆ భూమి కూడా వాక్స్ కిందకి వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నమాట. ఇది మా భూమి, ఇది మా భూమి, ఇది మా భూమి, ఇది మా భూమి అనేసి ఇట్లా ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా దండిగా దోసుకున్నారు. సో ఇప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలా లెక్కల్లో అవకతవకలు వస్తున్నాయి అనేసి సెంట్రల్ గవర్నమెంటు ఇది వాక్స్ భూమే కాదా కన్ఫర్మేషన్ తీసుకొని అన్ని రకాలమైన వెరిఫికేషన్ చేసి అది నిర్ధారించవచ్చు, నిర్ధ నిర్ధారించడానికి ఈ బిల్లును అయితే ప్రవేశపెట్టింది అనమాట. సో ఇప్పుడు ఏమైందంటే దీనికి చాచా నెహ్రూ అప్పట్లో ఉన్న మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అన్నమాట. మన దేశం అవతల ఒక పాకిస్తాన్ ఉంటే మన దేశం ఇవతల ఉడక మన దేశంలోనే ఒక పాకిస్తాన్ని రెడీ చేసిండు. మీకు బాగా అర్థమవుతుందా? అక్కడ భూమి విస్తీర్ణం ఎంత అవుతుంది పాకిస్తాన్ని, మన ఇండియాలో ఒక ఈ వాక్స్ భూమిలో లెక్క కడితే అంతే విస్తీర్ణంతో ముసల్మాన్లకి భూమి ఉందన్నమాట. అంటే దేశం అవతల ఒక పాకిస్తాను, దేశం ఇవతల ఒక పాకిస్తాన్. అప్పుడు ఈ గవర్నమెంట్ని ఫామ్ చేసింది ఎవరు అనుకుంటున్నారు? కాంగ్రెస్. సో అప్పట్లో మన గవర్నమెంట్ ఏదైతుందంటే కాంగ్రెసే ఉన్నది. దీని గురించి ఒక్కటి పట్టుకొని లాగితే చాలా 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 బెడ్కి వస్తుంది. ఇది ఒక సో మీకు వాక్స్ భూమి అంటే ఏందో మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఇదే. ఈ బిల్లులు అన్నీ ఇవన్నీ వచ్చే వరకే చాలా భూములు పక్కకెళ్ళిపోతాయి. గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతాయి, హ్యాండ్ ఓవర్‌లోకి వెళ్ళిపోతాయి అనేసి ఇప్పుడు ఈ బిల్లు క్యాన్సిల్ కావాలనేసి ఆపోజిషన్ పార్టీ వాళ్ళు, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎంఐఎంలు వీళ్ళందరూ ప్రొటెస్ట్ చేస్తుర్రు. ఈ బిల్లు ప్రవేశం పెట్టకుండా, ఇది రాకుండా. కానీ మన నరేంద్ర మోదీ మాట వింటాడా? ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనేసి అతను ఈ బిల్లు ప్రవేశపెట్టిండు. సో ఇదొకటి ఏమైందంటే ఇప్పుడు ఇంకొకటి అసలు కథ మీకు ఇది చెప్తాను. ఇది చాలా క్రేజీగా ఉంటుంది. వీళ్ళు ఏం చేసారంటే వాక్స్ భూమి వాక్స్ భూమి అనేసి వీళ్ళు ఏం చేశారంటే మన హిందూ దేవాలయాలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ పోయి ఇది వాక్స్ భూమి, మా మా మాకు పోతూ పోతూ మాకు ఇచ్చిపోయిన భూమి ఇది మా వాళ్ళు అనేసి అక్కడ ఏ గుడి చూసినా ఆ గుడికి ఆనుకొని వీళ్ళు దర్గాలు ఈ మసీదులు కట్టడం స్టార్ట్ చేసిర్రు అన్నమాట. ఇంకా అంతే కదా, వాక్ఫ్ భూమి అని అంటే ఇంకా ఈ గవర్నమెంట్ అధికారి రాడు, ఏ సుప్రీంకోర్టులో నువ్వు కేసు పెట్టినా పిటిషన్ వేసినా అది చెల్లదు ఇంకా. సో దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయారు. గుడికి ఆనిచ్చి ఎక్కడ మన హైదరాబాద్లోనే దాదాపు పది పన్నెండు దాకా మసీదులు ఆనుకొని ఉంటాయి గుడికి. ఇంకొకటి హైలైట్ ఏంటంటే మన ఇది ఉంది కదా తాజ్మహల్, తాజ్మహల్ కిందలో కూడా ఒక గుడి ఉంది, మక్కా మసీదుగా పూజించే ఆ మక్కా మసీదుకి కింద ఉడక ఒక గుడి ఉందని నిర్ధారణకు వచ్చినట్టు కొన్ని కొన్ని ప్రచారాలు వస్తున్నాయి. అది మరి ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకు తెలియదు. సో ఈ వీడియోలో మీకు ఈ వాక్స్ బిల్లు ఏందనేసి మీకు క్లియర్గా అర్థమైంది. నెక్స్ట్ ఇంకొక వీడియోతో వస్తా, అది ఇంకా హైలైట్ ఉంటుంది. మొత్తం చరిత్ర అంతా మంట కలిపేసారు. మనం చూసింది, మనం చదివింది, మనం నేర్చుకుంది ఇవన్నీ తప్పులే. అసలైన నిజం గురించి మనం మాట్లాడుకుందాము. ఇంకో వీడియోలో మీకు మంచిగా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. సో ఫస్ట్ అయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక వీడియో కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.